Welcome to aakeru NEWS. మట్టెవాడలోని గోపాలస్వామి గుడి దగ్గర శ్రీఫల ganapathi అనే వినాయకుడిని తయారు చేసి పెట్టడం అయితే జరిగింది. ఈ శ్రీఫల ganapathi అంటే ఏంటిది, ఆ ఫలాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, దాని ప్రత్యేకత ఏంది అని వివరించడానికి మన ముందు ఓ భక్తుడు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాది శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్. మేము గత 23 సంవత్సరం నుండి గణపతి నవరాత్రులు ఎంత వైభవంగా నిర్వహిస్తున్నాం. లాస్ట్ పర్యావరణ పరిరక్షణ భాగంగా లాస్ట్ 5 సంవత్సరాల నుంచి కూడా మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నాం. అందులో అక్వేరియం స్టోన్స్ ఒకటి, తర్వాత గవ్వల వినాయకుడి, లాస్ట్ ఇయర్ ఖర్జూర వినాయకుడిని, ఈ సంవత్సరం అమ్మవారి స్వరూపం లక్ష్మీ స్వరూపమైన శ్రీఫలంతో చేయడం జరిగింది.
ఈ శ్రీఫలాలను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎన్ని తీసుకొచ్చారు?
10,000 శ్రీఫలాలు పట్టినాయండి.
అంటే ఈ ఆలోచన ఎట్లొచ్చింది?
ఇది భక్తుల నుండి అండి, భక్తులు విశేషంగా రావడం జరుగుతుంది లాస్ట్ 2 సంవత్సరాలు బట్టి. ఈ సంవత్సరం కూడా ఇంకా విశిష్టంగా చేయాలి, భక్తులకు ఇంకా చేరువ కావాలనే ఉద్దేశంతో ఈ ఎంచుకొని సేకరించడం జరిగింది.
శ్రీఫలాలు చాలా విశిష్టమని ఒక అయ్యగారు చెప్తే మేము దాన్ని పాటించడానికి, దీన్ని సేకరించడానికి మాకు ఒక 2 months time పట్టింది. ఒక్కొక్క కరీంనగర్, హైదరాబాద్, ఇండోర్, యూపీ, కాశీ అట్లా కొన్ని కొన్ని ప్రాంతాలల్లో తిరిగి ఇవన్నీ గ్యాదర్ చేశాం.
అంటే ఇవి ఒక దగ్గర దొరికేవి కావా?
క్వాంటిటీ ఇంత క్వాంటిటీ ఎక్కడ దొరకది. కొన్ని కొన్ని ప్లేస్లలో ఆర్డర్స్ మీద తెచ్చుకున్నాం 3-4 months ముందు నుంచి. మళ్ళా ఇది పోయినసారి కార్తీక మాసం శ్రావణ మాసం కాబట్టి ఇంకా కొంచెం కష్టమైంది. ఇది కార్తీక మాసంలో చాలా పవిత్రమైంది కాబట్టి ఇంత క్వాంటిటీ ఎక్కడ దొరకదు కాబట్టి అట్లా నలుమూలల నుంచి తెప్పించాం. ఇది తయారు చేయడానికి 2 months పట్టింది. విగ్రహము అతికియటానికి 5 days పట్టింది. రాత్రి బావులు చేస్తే 5 days పట్టింది. ఒక్కొక్క కాయ 7 రూపీస్ పడ్డది. ఇది 10,000, 70,000 ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ 2,000 కొరియర్కి 80,000 పడ్డది ఆల్మోస్ట్ ఓన్లీ కాయలకే. సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి స్వరూపము ఈ శ్రీ నారికేలం, ఒక కన్ను నారికేలం అంటారు దీన్ని. దీన్ని దేవుడికి ఎక్కువ నైవేద్యం కింద చూపెడతారు ఈ కాయని. శ్రీఫలం విశిష్టత అది.
మరి నిత్య హోమం జరుగుతుంటుంది. నవరాత్రుల లోపల ఏ రోజు అయితే సోమవారం వస్తుందో ఆ రోజు సాయంత్రం మేము శివ కళ్యాణం కూడా చేయడం జరుగుతుంటుంది. మరియు ఆదివారం రోజు మహాన్నదాన కార్యక్రమం ఉంటుంది. మహాన్నదాన కార్యక్రమానికి ఒక 2 క్వింటాలు, క్వింటల్ పైన బియ్యం వేసి ప్రతి ఒక్కరికి భక్తులకు ప్రతి వార వారం నుంచి మేము మా కాకతీయ యూత్ మెంబర్స్ అందరం కలిసిపోయి అక్కడ పోయి మా ఏరియాలో ఈ కార్యక్రమం ఉంది, సండే రోజు ఇది ఉందని చెప్పేవాళ్ళం. మరియు హోమానికి కూడా ప్రతి వేరే warangal ఖమ్మం డిస్టిక్ కానీ తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ మీ దగ్గర హోమం బాగా జరుగుతుంటే వాళ్ళు కూడా వచ్చి మా దగ్గరికి వచ్చి హోమం చేయించుకొని వెళ్తూ ఉంటారు. ప్లస్ లాస్ట్ కూడా ప్రతిరోజు ఈవినింగ్ నైవేద్యం రూపంలో దేవునికి ఏమి ఇష్టమైందో అంటే ఓ రోజు రవ్వ ప్రసాదం కానీ, వేడికి ప్రతి శుక్రవారం నవరాత్రులలో శుక్రవారం అయితే ఏదో వస్తుందో ఆ రోజు సాయంత్రం కుంకుమార్చన ఉంటుంది. మినిమం 50 మంది మహిళా గ్రూప్, 50 మంది నుంచి 70 మంది ఈ స్టేజ్ మీద ఎంతమంది మాకు అంతకంటే ఎక్కువ మంది వచ్చేటట్టు ప్రతి వారం అందరూ వచ్చి కుంకుమ పూజ చేయించుకుంటారు. ప్లస్ గడక పూజ నవరాత్రుల లోపల బుధారం కనుక వచ్చింది అనుకోండి, సాయంత్రకాల సమయంలో గడక పూజ కూడా నిర్వహించడం జరుగుతుంది. గడక పూజ కూడా బాగా వస్తారు, జనాలు వస్తారు. మరియు అభిషేకం చేస్తాము వినాయకుని గణనాథునికి. మా దగ్గర అయ్యగారు గత 22 మేము పెట్టినప్పటి నుంచి ఒక అయ్యగారు అతనే వచ్చి అభిషేకం కానీ అట్లాంటి ఏమేమి మెటీరియల్స్ రాబడతారో వాటిని చేయించడం జరుగుతుంది.